KNM 1638 variety అయితే పండించాము. వరి పంట మొత్తము కోసేసాము, అమ్మేసాము కూడా ధాన్యము. లాభం అయితే చూడలేదు. చాలామందికి తెలిసే ఉంటుంది, వర్షాల కారణంగా వరి పంటలో చాలామందికి నష్టం అయితే వచ్చింది. అయినా కూడా తప్పదు. చూడండి, జాడలు ఉన్నాయి కదా, అవి మొత్తము టిల్లర్ అయితే ఒకసారి అయితే కొట్టి చేసి పెట్టేశాము. నేలనైతే తయారు చేసి పెట్టుకున్నాము ఇప్పుడే. ఇప్పుడు నారుమడి కోసము ఒక కాయ మొత్తము రెడీ చేస్తున్నాము. చూడండి, ఈ గినాలకు ఉన్నటువంటి మొత్తము గడ్డి మొత్తము తీసేసి పెట్టుకోవాలి. ఇంకా రేపు మొన్నాడు చూసుకొని RNR 15048 ఈ వెరైటీ ఈ ధాన్యం ప్యాకెట్లు అయితే తీసుకొచ్చి పండిస్తాము. నారుమడి కోసం అయితే రెడీ చేస్తాము. మా సైడ్ పారాలు అయితే ఇలాంటి దాంతో పని చేస్తాము.